అందరూ నా కోసం ఎందుకు ఎదురు చూస్తున్నానంటే నేను అసలు సిసలైన మాదిగోన్ని తక్క మాదిగ అస్తిత్వం కోసం మాదిగా అస్తిత్వం కోసం పిల్లల వైద్యుడిగా ఉన్న జాతీయ స్థాయిలో పిల్లల ఉత్తమ డాక్టర్గా వచ్చిన వచ్చిన స్థాయిని మర్చిపోకుండా నేను తాటికొండ రాజయ్య మాదిగా ఈరోజు ఎలక్షన్లు మొత్తం కూడా మాదిగ కులం మీద మాత్రమే ఆ ప్రాతిపాదిక మీదనే జరుగుతున్నాయి ఈరోజు పెద్ద గొడ్డలి పట్టు పడుతుంది గొడ్డలి వేటుపడుతుంది కాంగ్రెస్ మీద మాదిగల చేతనే అందుకనే మాదిగోళ్ళందరూ కూడా ఒక్కటి కావాలి ఈరోజు మనమందరం మనమే కాదు అభివక్త ఆంధ్రప్రదేశ్ మొత్తం కూడా వరంగల్ మొకాన చూస్తుంది నకిలీ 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 దళితుడని చెప్పుకొని డెబ్బై సంవత్సరాల నుంచి వెళ్ళి పుట్టి డెబ్బై సంవత్సరాలు అరవై ఏళ్ళు సృష్టి పూర్తి రిజర్వేషన్లను అక్రమంగా వాడుకుంటున్న కడియం శ్రీహరి గారి అంతు చూడాలని చెప్పేసి సిట్టింగ్ జడ్జి చేత న్యాయ విచారణ జరిపించాలి దానికి ప్రధాన విట్నెస్ సాక్షి పెద్దలు మన డైరెక్టర్ గారు ఉంటారు వారు వేరు ఒక్క ఉన్నదే పుట్టిల్లు వారి పుట్టు తలు మొత్తం కూడా వారికి తెలుసు వారి ద్వారా నాకు తెలుసు మోదుగుపల్లి నర్సింహ నర్సింహకు తెలుసు అదేవిధంగా కృష్ణ మాదిగకు తెలుసు కానీ ఒక్కరు కూడా ధైర్యం చేయలే అసలు కరియం చేరి మాదిగా కానే కాదు మాల కానే కాదు ఆయన పద్మశాలి కుటుంబంలో పుట్టి అక్రమంగా వచ్చి బైల్లో లింటి కడ పెరగడం జరిగింది మీకందరికీ విషయ పరిజ్ఞానం ఉండాలని చెప్తున్నా ఐ స్టాండ్ ఫర్ ఇట్ దీనికోసం కొట్లాడతా ఒకవేళ తప్పైతే నేను జైలు పోడానికి కూడా సిద్ధం ఆడు బీసీ పద్మశాలి పద్మశాలి ఇంట్లో పుట్టి పద్మశాలి ఇంట్లో పెరిగి అక్రమంగా వచ్చి బయలున్న ఇంటికాడ పెరిగిన మాట వాస్తవం పెరిగింది కాడ కులము రాదు పుట్టింది మాత్రమే కులం ఇవాళ నేను డాక్టర్ తాటుకొండ రాజయ్య మా తాత మా అయ్య వెంకటయ్య మా తాత బచ్చయ్య వాళ్ళయ్య ఎల్లయ్య వాళ్ళ తాత అబ్బయ్య నీ అయ్యవడో చెప్పు కరీం శ్రీహరి నీ అయ్యవడో చెప్పు ఇటు మూడు తరాలు అటు మూడు తరాలు ఏదైనా చెప్పు నీ అయ్య పేరు చెప్పు నీ తాత పేరు ఎవరో చెప్పు నీ ముత్తాత పేరు చెప్పు తప్పకుండా మేము సరెండర్ అవుతాం ఈరోజు ఎందుకంటే అరవై ఏళ్ళ కంచెల్లి దళితుల రిజర్వేషన్ కొల్లగొట్టి ఈ రోజు నా హై స్కూల్ సర్టిఫికెట్ చూడు నా కాలేజ్ సర్టిఫికేట్ చూడు నేను ఎస్సీ కార్పొరేషన్ నుంచి వెళ్ళి లోన్ తీసుకున్నా నేను కోళ్ళ ఫామ్ పెట్టుకున్నా నేను లెక్చరర్ పనిచేసిన ఎనిమిది సార్లు ఎమ్మెల్యేగా చేసిన ఇంకోటి చేసినా ఇంకోటి అని ఆ నకిలీ సర్టిఫికెట్ల మీద మాత్రమే పోతున్నాడు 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 ఇప్పటి వరకు ఆయన ఎస్సీ కాదు ఆయన ఎస్సీ కానప్పుడు ఆయనకు పుట్టిన బిడ్డ ఎట్లా ఎస్తి అవుద్ది ఆడో చరిత్ర ఉన్నది మళ్ళా ఆడో చరిత్ర ఉన్నది ఆడో చరిత్ర ఉన్నది మళ్ళా ఆడ బిడ్డ కూడా ఒక చరిత్ర సృష్టించింది లవ్ మ్యారేజ్ తప్పేం కాదు లవ్ చేసిన వదిలిపెడతాను మళ్ళా పెళ్లి చేసుకుంటాను పెళ్లి చేసుకున్నది ఎవరిని పెళ్లి చేసుకున్నది ఒక ముస్లింను అది ఆంధ్రవాద చేసుకున్నది ఆంధ్ర ఆంధ్ర గుంటూరుకు సంబంధించిన ముస్లింని పెళ్లి చేసుకున్నది ముస్లిం చట్ట ప్రకారం ఇస్లాం మతం తీసుకున్న తర్వాతనే వాళ్ళు పెళ్లి చేస్తారు మా ఊర్లో సింగపురం బాబు అని నా ఫాలోవర్ ఉన్నాడు వాళ్ళ బిడ్డ వాళ్ళని లవ్ చేసింది ముస్లిం అబ్బాయి నేను దగ్గరుండి ముస్లింగా మారిన తరగతి పెళ్లి చేస్తా అంటే ఆ బాబు బిడ్డ పెళ్లి ముస్లిం సంప్రదాయబద్ధంగా పెళ్లి అయింది ఇక్కడ కూడా అలాగే పెళ్ళైంది ఎందుకు నాకు లోతు వరకు తెలుసు అంటే నా కొడుకు పెద్ద కొడుకు క్రాంతిరాజ్ కావ్య ఇప్పుడు నజీర్ వీళ్ళంతా ఒకటే క్లాస్ ఒకటే క్లాస్మెంట్స్ అక్కడ ఏమేమి జరిగిందంతా పూస గుచ్చినట్టు తెలుసు ఏమన్నంటే సుప్రీంకోర్టు మా అయ్య గుట్ట కాబట్టి నేను కూడా ఎస్సీ అవుతానంటుంది మీ అయ్యే ఒక గుట్టిండు అది కదా కావాల్సింది మా అయ్యకు బుట్టీ ఎస్సీ అంటున్నావు ఓకే సుప్రీంకోర్టు అంటున్నావు కానీ మీ అయ్యుట్టే చెప్పాలి అది కదా తరతరాల నుండి వంశకరం అట్లా రావాల్సిన అవసరం ఉంటుంది అది ఇవన్నీ వదిలిపెట్టేసి ఈ రోజు ఈ రిజర్వేషనే కుల ప్రాతిపదికన కదా రిజర్వేషన్ నీ కులమే కరెక్ట్ లేదు నువ్వు కరెక్ట్ కాదు నీ పుట్టుక కరెక్ట్ కాదు నీ బిడ్డ పుట్టి నీ పెళ్లికి కరెక్ట్ కాదు ఓ మతం పేరు చెప్పుకుంటూ ఓ ముస్లిం చేసుకొని ఓ ఆంధ్ర ప్రాంతాన్ని చేసుకొని నా వారసురాలని చెప్పి ఎంత రుద్దుతో నువ్వు ఆమె బీఆర్ఎస్ పార్టీ చేసింది ఏంటి ఆమె బీఆర్ఎస్ పార్టీ చేసిందేంటి ఈ మహాత్ములందరూ కలిసి ఈ మహాత్ములందరూ కలిసి ఆ దౌర్భాగ్యుడు ఆ చరిత్రహీనుడు ఆయన అందరినీ మోసం చేసుకుంటూ టీడీపీలో ఉన్నప్పుడు టీడీపీ కూడా భయభ్రాతులకు గురి చేసి భయభ్రాతులకు గురి చేసి నేను రెండు వేల తొమ్మిది గెలిచిన వైఎస్ రాజశేఖర రెడ్డి పిలిపించి శుభాష్ రాజయ్య నువ్వు మొగాడివి ఆంధ్ర వాళ్ళందరూ ంధ్ర టీడీపీ ఎమ్మెల్యేలందరూ కూడా తెలంగాణ ఎమ్మెల్యేల కంటే ఎక్కువ నన్ను మెచ్చుకున్నది ఎవరంటే ఆంధ్ర ఎమ్మెల్యేలు ఎందుకంటే ఆ దుర్మార్గుడు అంబో ఎవరు వదులు పెట్టలే ఎవరు నదులు పెట్టలే ఎవరు వదులు పెట్టలేక నాకెక్కడ ప్రతి ఒక్కరు భయపడే ప్రతి ఒక్కరు భయపడే అతడి సరి అయిన అంటే నేనే ఆయన కంటే ఆయన కంటే వరుసగా నాలుగు సార్లు గెలిచినా ఎక్కువ మెజార్టీతో గెలిచిన ఆయన కంటే ముందుగా రాజకీయ దురంధరుడు అంటే ఆయన కంటే ముందు నేనే ఉప ముఖ్యమంత్రి అయిన రాష్ట్రకి ఇలా తెలంగాణ రాష్ట్రం కాదు యూపీఎస్సీ ఎగ్జామ్ లో కానీ ఏపీఎస్సీ ఎగ్జామ్ లో కానీ టిఎస్పీఎస్సీ ఎగ్జామ్ లో కానీ హూ ఇస్ ద ఫస్ట్ ఆఫ్ తెలంగాణ అంటే చచ్చకుంటర్ డాక్టర్ పేరు రాయవలసింది దట్ ఈస్ డాక్టర్ తాటిగొడ్డ రాజేయం బాధ్య యాస్ బాధిగా పక్కా మాది రోజు ఈరోజు ఈరోజు తిన్నింటి వాసాలు లెక్క పెట్టే విధంగా ఏం తక్కువ చేసిండు కేసీఆర్ ఏం తక్కువ చేసిండు మా ఇరవై లిదకరణ ఆయన ఇల్లును ముంచుతుంది ఆయన ఇంటి వాసాలు లెక్కబెట్టిడు అక్కడ ముందుగా అక్కడ ఇంటి వాసాలు లెక్కబెట్టిడు కేసీఆర్ దగ్గర వచ్చి ఇక్కడ ఇంటి వాసాలు లెక్కబెట్టిడు వస్తువి నేను తెలంగాణ తెలంగాణ రాష్ట్ర సమితి పేగు బంధం పెంచుకోవడానికి అధికార కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి తెలంగాణ జెండా పట్టుకొని కేసీఆర్ ఎంబడి మళ్ళీ ఉద్యమంలో తొలి దళితుడుగా మళ్ళీ ఉద్యోగంలో తొలి దళితుడుగా తెలంగాణ జెండా పట్టుకొని కేసీఆర్ చిట్కెనే పట్టుకొని అవివక్త పది జిల్లాలు తిరిగిన నువ్వు ఎక్కడ ఉద్యోగం చేసినావు నువ్వు ఏ జిల్లాకు పోయినావు కేసీఆర్ ఎంబడి ఉద్యోగులు ఎక్కడున్నావు నువ్వు ఈయన ఏమంటాడు రాంపూర్ దగ్గర వంట వార్పు కార్యక్రమం అయితే రాజయానికి దమ్ముంటే నువ్వు ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేయి నేను జీవితంలో ఎమ్మెల్యే పోటీ అంటాడు నేను ఒకటోసారి రెండోసారి మూడు సార్లు రాజీనామా చేసి నాలుగోసారి ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి స్పీకర్ చేత ఆమోదించుకున్న తర్వాత ఎలక్షన్లు వస్తే అందరికంటే ముందు నామినేషన్ దేవుడు అంటే ఈ దౌర్భాగ్యుడే వీడందరికంటే ముందు పోయి ముందుగా పోయి మళ్ళీ నామినేషన్ వేసిన చరిత్ర కేసీఆర్ మరి అవకాశం ఇస్తే మళ్ళీ ఎంపిక పోటీ చేస్తూ నిర్దాక్షిణంగా నిర్దాక్షిణంగా కళ్ళబొల్లి మాటలు చెప్పి బ్లాక్ మెయిల్ చేసి డిప్యూటీ సీఎం గుంజుకుంటు పార్టీలో ఉండకుండా అనేక మాయమంత్రాలు చేస్తవి ఎమ్మెల్యే రాకుండా చేస్తూ ఎట్లా రాజయ్య పేగు బంధం దించాలి ఇలా ఎవరి పేగు బంధం తెగిపోయింది క్రీడామైంది టీఆర్ఎస్ తో పేగుబంధం తెగిపోయింది పేగు పేగుబంధం కాదు కదా ఏ బంధం ఉండదు ప్రజాబంధమే తెగిపోయింది ఆయన తీసుకున్న నిర్ణయంతో ఈరోజు దౌల్ బాజీ ఇంత దుర్మార్గుడు ఇంత ఏమితో పోల్చాలి ఆ దుర్మార్గాన్ని నీచుడు నికృష్టుడు నమ్మక ద్రోహి అరేవా నేను అప్పుడప్పుడు చర్చలో మాట్లాడేది కేసీఆర్ గారిని బ్లాక్ మెయిల్ చేసి ఎమ్మెల్యే టికెట్ తెచ్చుకుంటుండు ఎంపీ టికెట్ తెచ్చుకుంటా అబ్బా కేసీఆర్ గారిని బ్లాక్మెయిల్ చేసేంత మగవాడ అంటే అవ్వబడ్డది కదా ఇప్పుడు మొత్తం బ్లాక్ మెయిల్ చేసి ఎక్కడికి మొత్తము ఈవెన్ బైళ్ళ కులస్తున్నా కూడా బయలుకులస్తులన్నా తెలంగాణ మొత్తంలో ఆరు వందల జనాభా నాలుగు వందల ఇరవై తొమ్మిది ఓట్లు అది ఓన్లీ మన అభివక్త వరంగల్ జిల్లాలో పదిహేను ఇరవై ఊర్లకొక్క ఇల్లు ఉంటుంది సామాజిక న్యాయం అంటే ఏంటి ఇలా మాలోళ్ళది నీకేనా మాదిగొళ్ళది నీకేనా ఉప కులాల్లో ఉన్న యాభై ఏడు కులాలను దోసుకొని అందరి పొత్తుల సొమ్ము అంత నువ్వే దోసుకుంటువి రిజర్వేషన్ దోసుకుంటువి రిజర్వేషన్ వాళ్ళకి సంపద దోసుకుంటువి చదువులు దోసుకుంటువి ఉద్యోగాలు దోసుకుంటూ ఈరోజు అందరి మించిన నమ్మక ద్రోహం చేసి ఈరోజు దేవుళ్ళంటే కేసీఆర్ గారికి నమ్మక ద్రోహం చేసి కేసీఆర్ గారికి నమ్మక ద్రోహం చేసి ఎందుకు నమ్మక ద్రోహం అంటే వీళ్ళందరూ ఇంతకుముందు ఒక వీడియో డయా మాట్లాడింది ఇనుకుంటూ వస్తున్నా ఏమంటే బో రాజకీయ చరిత్ర కడిగించే బాగున్నది బిడ్డ కూడా బాగా చదువుకున్నది సేవ చేస్తుంది కావచ్చు ఎంపీటీ ఇక్కడ ఇద్దామని చెప్పేసి అన్న మాట్లాడేది వాళ్ళు పెట్టుకుంటారు అరే చైపు తెస్తాడు అక్కడ అన్న మేము బీఆర్ఎస్ అభ్యర్థిగా మాట్లాడి ముచ్చటం వాళ్ళిప్పుడు చైవ్ తీసుకుని దాన్ని ప్రచారం చేస్తూ ఉన్నారు ఏమి చదువండి ఏమి చదువు నాకు కొడుకులు కొడలు నలుగురు నా చిన్న కొడుకు తెలంగాణ మొత్తంలో ఎస్సీ ఎస్టీ బీసీ మైనట్టు కాదు జనరల్ సీట్లో అందట్లో హయెస్ట్ మార్క్స్ తోటి గోల్డ్ మెడలిస్ట్ వచ్చి హరీష్ రావు గారు ఉద్యోగం ఇస్తే పదమూడు వందల నలభై ఐదు ఉద్యోగంలో మొదటి ఉద్యోగం నా కొడుకు డాక్టర్ విరాజ్ ప్లాస్టిక్ సర్జన్ ఇస్ డూయింగ్ ఎంజిఎం హాస్పిటల్ రెండో కొడుకు ఇంటర్నేషనల్ మెమోరీ ఛాంపియన్ యుఎస్ లో ఎంఎస్ చేసి ఇక్కడ ఎంఎస్ చేసే డైనెక్ సర్జన్ నా పెద్ద కోడలు స్టేట్ కాదు ఆంధ్రప్రదేశ్ పీజీ సెట్ లో స్టేట్ సెవెన్త్ వచ్చి గైనకాలజిస్ట్ చిన్న కోడలు సైకా గిదిరా చదువు అంటే రికమెండేషన్ చేయించుకొని చంద్రబాబుతో రికమెండేషన్ చేయించుకొని డక్కన్ మెడికల్ కాలేజ్ సీట్ తీసుకొచ్చినట్టు కాదు కావ్యక్ సీట్ ఎట్లా వచ్చింది సీట్ అంటే చంద్రబాబు నాయుడు ఓవైసీతో మాట్లాడి పుక్కడికి సీటు పుక్కడి సీటుకు ఎక్కడ పోటీ పడతావు దేంట్లో పోటీ పడతావు మాదిగా ఉద్యోగంలో ఉంటే వాడు నువ్వు నువ్వేమన్నా సామాజిక ఉద్యమంలో ఉన్నవా ఎప్పుడు కుట్రలు కుతంత్రాలు ఎత్తులు జిత్తులు ఎట్లా ఎవరి తల మీద చేపెట్టాలి ఎట్లా ఎవరి తల మీద చేపెట్టాలి ఎట్లా అనేది బస్మాసు రాస్తాం ఇప్పుడేమో రేవంతేమో అభయాస్తా అని పోతాడు ఈనది బస్వాసు రాస్తాం ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి పోయింది బస్తీ పట్టణం చేయడానికి కాంగ్రెస్ అంత అంతకుముందు అన్నాడు ఆరు నెలలకు ముందు అన్నాడు జనగాం పార్టీ కార్యాలయంలో ಆರ್ ಕಾಂಗ್ರೆಸ್ ಪಾರ್ಟಿ ಕುಪ್ಪಾಗಿ ಹೇಳಿ